సార్ వాళ్ళు అడిగారండి సార్, మేడం క్యాథ్లాబ్ ఎందుకమ్మా ఇంకా ఇనిషియేట్ చేయలేదని, అందుకోసం
ఉన్నారు సార్.
Taken special interest hospital నుంచి ఇస్తున్నామండి సార్. పీజీహెచ్ నుంచి. యాక్చువల్గా అయితే ఇక్కడ నర్సింగ్ ఇంకా రిక్రూట్మెంట్ జరగలేదు సార్. ఆక్సిజన్.
కడప అసెంబ్లీ నియోజకవర్గం గౌరవ శాసనసభ్యురాలు సోదరి మాధవిరెడ్డి గారికి, గౌరవ శాసనసభ మండలి సభ్యులు రాంగోపాల్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, బీజేపీ అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారికి, జిల్లా జేసీ అదితి సింగ్ గారికి, ప్రిన్సిపాల్ జ్యోత్స్నా గారికి, వైస్ ప్రిన్సిపాల్ సురేష్ గారికి, Kadapa government dental college faculty P G విద్యార్థులకి అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. మిత్రులారా, ఇవాళ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్లో రోగుల సౌకర్యార్థం ఒక ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. ఐదు చైర్లతో కూడిన అధునాతనమైన చైర్లతో కూడిన ఈ క్లినిక్ అక్యూట్ పెయిన్తో, చాలా బాధాకరమైన నొప్పితో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. దాంట్లో మొదటగా నిర్ధారణ చేసుకున్న తర్వాత తర్వాత ప్రాస్తోనా, ప్రయోనా లేకుంటే ఎండోడాంటిక్స్గా అని రెఫర్ చేయడం జరుగుతుంది. అయితే మొదటగా పెయిన్ వచ్చేసరికి ముందు అక్కడికి వచ్చి ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ వచ్చి క్యాజువాలిటీ వార్డులు ఉన్నట్టుగానే మొదటగా అక్కడ ప్రైమరీ చెకప్ జరిగిన తర్వాత ఇతర విభాగాలకు పంపడం జరుగుతుంది. తద్వారా చిన్న స్థాయిలో అయితే అక్కడే రోగ నిర్ధారణ చేసి వాడికి తగిన మందులు ఇచ్చేసి కావాల్సిన ప్రొసీజర్ సర్జరీ చేసి పంపించే అవకాశం కూడా ఉంటుంది. ఇది కడప జిల్లా వాసులకే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా కడప జీజీహెచ్కి రిమ్స్కి వచ్చే రోగులకి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దంత రోగ సమస్యలతో బాధపడే వారికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇవాళ ఒక డిజిటల్ డెంటల్ ల్యాబ్ను కూడా ప్రారంభించడం జరిగింది. దాంట్లో పార్షియల్ ఈ పార్షియల్ ఫిక్స్డ్ ఫిక్స్డ్ డెంచర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తయారు చేసుకోవడానికి వీలవుతుంది. Metal crowns, metal ceramic crowns అక్కడే ఒకే రోజులో తయారు చేసుకుని రోగులకి సరైన వైద్యం అందించడానికి కూడా ఈ డిజిటల్ డెంటల్ ల్యాబ్ ఉపయోగపడుతుంది. అధునాతనమైన ఈ ఎక్విప్మెంట్తో ఇక్కడ ఇది ప్రారంభించడం జరుగుతున్నది. అదేవిధంగా సమావేశాలు నిర్వహించుకోవడానికి, ఇతరత్ర శిక్షణా తరగతులు నిర్వహించుకోవడానికి లేదా అకాడమిక్ లెక్చర్స్ కోసం కూడా ఒక ఆడిటోరియంని కూడా ఇవాళ మనం ప్రారంభించుకుంటున్నాం. ఈ మూడు నెల రోజుల క్రితం వచ్చిన, వంద రోజుల క్రితం వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ కడపలోని గవర్నమెంట్ డెంటల్ కాలేజీలో అది ఎమర్జెన్సీ డెంటల్ క్లినిక్ కానీ, డిజిటల్ డెంటల్ ల్యాబ్ కానీ, ఆడిటోరియంని కానీ ప్రారంభించడం జరుగుతుంది. దీనివల్ల ఈ ప్రాంతంలో దంత వ్యాధులతో బాధపడే వారికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ సౌకర్య ఈ సౌకర్యాలు ఇక్కడ, ఈ ఫెసిలిటీ ఇక్కడ ఉండడం వల్ల దంత రోగ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఆసుపత్రికి రావడం వచ్చిన సందర్భంగా ఇవాళ ఇప్పుడే చెప్తున్నారు ఎమ్మెల్యే గారు, అనేక మంది ఆ టొబాకో చూయింగ్ కానీ ఇతరత్ర కారణాల వల్ల ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. వీరు ఆసుపత్రికి రావడం వల్ల ఒకవేళ దానికి సంబంధించిన వ్యాధి ఉంటే దాన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సమీక్ష చేసి క్యాన్సర్ బారిన అతి ఎక్కువ మంది పడుతున్నారు, ఏడున్నర లక్షల మంది ప్రతి సంవత్సరం క్యాన్సర్ బారిన ఆంధ్రప్రదేశ్లో యాడ్ అవుతున్నారు, నలభై ఐదు లక్షల మంది క్యాన్సర్ కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారన్న విషయాన్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం పథకంతో పాటుగా ఈ రా దేశ రాష్ట్రంలోని ఐదున్నర కోట్ల మందికి అందరికి కూడా ఓరల్ స్క్రీన్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కానీ, అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా నిర్వహించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాబోయే కొద్ది రోజుల్లో వారు ఈ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ డెంటల్ ఫెసిలిటీ ఇక్కడ రావడం వల్ల, ఈ అధునాతనమైన ఎక్విప్మెంట్ రావడం వల్ల ఈ ఓరల్ క్యాన్సర్ బారిన పడే వారిని గుర్తించి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుని వాళ్ళ ప్రాణాలను కాపాడే అవకాశం ఇవాళ ఈ డెంటల్ కాలేజ్లో ఈ ఫెసిలిటీ కారణంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఈ సౌలభ్యాన్ని ప్రజలందరూ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఇవాళ క్యాత్ ల్యాబ్ను కూడా ప్రారంభించబోతున్నాం. ఈ టీచింగ్ హాస్పిటల్స్లో పదకొండు టీచింగ్ హాస్పిటల్స్లో ఆరిట్లు మాత్రమే క్యాత్ ల్యాబ్ ఉంది. అటువంటి అధునాతనమైన క్యాత్ ల్యాబ్ని ఇక్కడ కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీలో కూడా ఇప్పటి వరకు సూపర్ స్పెషాలిటీ విభాగం మొదలైనప్పటికీ కేవలం ఓపీ సర్వీసులు మాత్రమే ఉన్నాయి, ఐపీ సర్వీసులు లేవు. కారణం ఏంటంటే వాటికి పైపుడు ఆక్సిజన్ సప్లై లేకపోవడం వల్ల ఈ సూపర్ స్పెషాలిటీ ప్రారంభం ఎన్ని రోజులైనప్పటికీ కూడా ఐపీ సర్వీసులు ప్రారంభం కాలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే ఈ పైపుడు ఆక్సిజన్ సప్లై చేసి ఐపీ సర్వీసులను కూడా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ప్రారంభించడం జరుగుతుంది. ఇదే ముఖ్యంగా ఈ క్యాత్ ల్యాబ్లు రావడం వల్ల, సూపర్ స్పెషాలిటీ సర్వీసుల వల్ల అనేక మంది నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ బారిన పడుతున్నారు. ఈ రాష్ట్రంలో దాదాపు యాభై శాతం మంది షుగరు, బీపీ బారిన పడుతున్నారు. నాలుగున్నర లక్షల మంది డయాబెటీస్ ఉంటే ఎనిమిది లక్షల మందికి హైపర్ టెన్షన్ ఉంది, బీపీ ఉంది. నలభై ఐదు లక్షల శాంపిల్ తీసుకుంటే నాలుగున్నర లక్షల మందికి డయాబెటీస్ ఉంది, ఎనిమిదిన్నర లక్షల మందికి హైపర్ బీపీ ఉంది. ఈ రెండూ కలిపి ఉన్న వాళ్ళు పదిన్నర లక్షల మంది ఉన్నారు. అంటే నలభై ఐదు లక్షల శాంపిల్లోనే యాభై శాతం మంది ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ద్వారా బాధపడుతున్నారు. ఇది జీవన విధానంలో కారణంగా కానీ లేదా ఆహారపు అలవాట్ల కారణంగా కానీ ఇంతమంది ఈ రోగాల బారిన పడడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా పెరుగుతున్నాయి. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ క్యాత్ ల్యాబ్ను సూపర్ స్పెషా స్పెషాలిటీలో ప్రారంభించడం వల్ల గుండె జబ్బులతో బాధపడే వారికి సరైన వైద్యం సకాలంలో అందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో సహకారంతో స్టెమీ అనే ప్రోగ్రామ్ని, సెగ్మెంట్ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ సిఎస్సిల్లో ఒక హబ్, వాటిని స్పోక్గా గుర్తించి అక్కడ ఏదైనా గుండె సంబంధిత జనాలు నిర్లక్ష్యం వహిస్తుంటారు, ఏదో నొప్పి వచ్చింది వాళ్ళకు వాళ్ళకే వైద్యం చేసేసుకుంటున్నారు, మాకు అల్సర్ కారణంగా, ఇది గ్యాస్ట్రైటిస్ కారణంగా అని. అటువంటి సందర్భాల్లో గుండె నొప్పితో, గుండె సంబంధిత ఏదైనా నొప్పితో వెళ్తే అది అల్సర్, అది క్యాన్సర్, గ్యాస్ట్రైటిసా కాదా అని అక్కడ సిఎస్సి డాక్టర్ గుర్తించి, ఒకేలా గుండె సంబంధిత వ్యాధి అయితే ఎక్కడన్నా బ్లాక్స్ ఉంటే వెంటనే టెనెక్టాప్లేజ్ అనే ఒక ఇంజెక్షన్ని నలభై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఇంజెక్షన్ వాళ్ళకి వేసి ఆ బ్లాక్ను తొలగించి తర్వాత హబ్ హాస్పిటల్కి వెళ్ళి సరైన అది బైపాస్ చేయాలన్నా లేకుంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలన్నా యాంజియో చేయాలన్నా దానికి సంబంధించిన రెఫరెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా గుండె జబ్బులతో చనిపోతున్న వారి సంఖ్యని పూర్తిగా తగ్గించాలనే దిశగా ఈ ప్రయత్నాల్ని ఈ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ స్టెమీ ప్రోగ్రామ్ని కూడా అతి త్వరలో ప్రారంభించబోతున్నాం. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఇవాళ రిమ్స్ గురించి ఇవాళ చెప్తున్నారు. ప్రతిష్టాత్మకమైన సంస్థ, ఇన్ని ఇన్ని వందల వంద పైగా ఎకరాల్లో స్థాపించి మౌలిక సదుపాయాల కల్పన చేశారు. కానీ మిగతా వాటిల్లో అనాలోచితంగా నిర్ణయాలు తీసుకున్నారు, పూర్తిగా శ్రద్ధ వహించలేదని అర్థమవుతుంది. ఊరికి చాలా దూరంగా ఉండడం వల్ల మీరు ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళు, ఎందుకంటే రాయలసీమ జిల్లాలకి గుండెకాయ లాంటి మధ్యలో ఉన్న ప్రాంతం కడప, ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తున్న వైద్యులకి ముఖ్యంగా, రోగులకి ముఖ్యంగా పేదలే ప్రభుత్వ ఆసుపత్రి వైపు ఎక్కువగా వస్తుంటారు. వాళ్ళకి ఆసుపత్రికి చేరాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ కూడా అక్కడ దాకా వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఆటోల్లో వచ్చి ఇబ్బంది పడాల్సిన పరిస్థితిని చూస్తున్నాం. ఆ సందర్భంగా ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. టౌన్ బస్ సర్వీసులను ఇక్కడ నడుపుతూ ఉంటే ఇతర ప్రాంతాలని, కడపలో అనేక ప్రాంతాల నుంచి ఒక ఐదు సర్వీసులను కనీసం నడిపితే ఆ రోగులకు సౌకర్యంగా ఉంటుంది. జిల్లా నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకి, పట్టణంలో ఉంటున్న వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుందని ఆ విషయాన్ని కూడా ఖచ్చితంగా రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే ఆ బస్సు, టౌన్ బస్సు సర్వీస్ను కూడా ప్రారంభించే ప్రయత్నం చేస్తాం. ఇతరత్రా కొరతలు కూడా చూస్తున్నాం. ప్రధానంగా కొరత ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనం ఏదో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చామని గత ముఖ్యమంత్రి చెప్తా ఉంటారు. నేను ఈ జిల్లాకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ జిల్లా నుంచి ఈ జిల్లాకి చాలా సార్లు ఈ పార్లమెంట్కి ఎంపీగా ఉన్నారు. తర్వాత ఇదే జిల్లా నుంచి ఎమ్మెల్యే గెలిచి పులివెందుల నియోజకవర్గంకి ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. ఈ రిమ్స్ ఆసుపత్రుల గురించి ఆలోచించాల్సి వస్తే ఈ రవాణా సౌకర్యం కల్పించకపోవడం ఒకటైతే, రెండోది కనీసం నీటి వసతి కూడా కల్పించలేదనే విషయం చాలా దురదృష్టకరం. రోజుకు రెండున్నర గ్యాలన్ల నీళ్లు కావాలంటే ఒక గ్యాలన్ నీరు వస్తుంది. హాస్పిటల్ రోగుల పరిస్థితి వదిలేయండి, సిబ్బందికి కూడా నీరు లేని పరిస్థితి ఉంటుంది. ఎందుకు వీటి మీద దృష్టి పెట్టలేదో? దేశంలో విప్లవాత్మక, రాష్ట్రంలో విప్లవాత్మకమైన మార్పుల గురించి మాట్లాడేవారు ఇక్కడ రిమ్స్లో ఇంత ప్రతిష్టాత్మకమైన సంస్థలో కనీసం నీటి వసతి కల్పించాలని కూడా ఆలోచించకపోవడం, ఆ దిశగా ప్రయత్నాలు చేయకపోవడం దురదృష్టకరం. కడప జిల్లా వాసులు ఈ రిమ్స్కు వచ్చే రోగులు చేసుకున్న దౌర్భాగ్యంగా భావించాల్సి వస్తుంది. ఈ విషయం మీద కూడా ఖచ్చితంగా నేను ఇవాళ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి అవసరమైన నీటిని తగినంత త్వరలో ఈ రిమ్స్కి కూడా సరఫరా చేయాల్సిందిగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎటువంటి వివక్ష చూడకుండా ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాకుండా కడప మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి డెంటల్ కాలేజీలో ఈ డెంటల్ డిజిటల్ ల్యాబ్ని, తర్వాత ఎమర్జెన్సీ క్లినిక్ని, అదేవిధంగా ఆడిటోరియం కూడా ప్రారంభింపజేసి ప్రజల సౌకర్యం కల్పిస్తున్నందుకు ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైద్యులకు కూడా నేను చెప్తున్నది ఏంటంటే, రోగులని మీరు ఒక బడ్డన్గా చూడవద్దు.
Receive them with a smile and see them off with a smile. మీరు వాళ్ళని వచ్చినప్పుడు విసుక్కోకుండా వాళ్ళకి వాళ్ళకి బాధ తెలియదు, వాళ్ళకి తెలియదు, బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేక దాని మీద అవగాహన లేదు, కాస్త ఏదన్నా విసిగిచ్చేలాగా మాట్లాడుతుంటారు. కానీ ఎక్కడ కూడా విసుగు కనిపించకుండా వాళ్ళకి అర్థమయ్యేలాగా చాలా సహనంతో చెప్పి వాళ్ళకి అందాల్సిన వైద్యం అంది నవ్వుతూ, ఎందుకంటే మీరు నవ్వుతూ మాట్లాడితే, నేను నర్సింగ్ స్టాఫ్ కూడా ఈ సందర్భంగా చెప్తున్నా, విద్యార్థులు కూడా ఉన్నారు, రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు కూడా అలవర్చుకోవాల్సిన విషయాన్ని కూడా వారికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. నవ్వుతూ వాళ్ళను రోగుల్ని ట్రీట్మెంట్ ఇవ్వండి, నవ్వుతూ సాగనంపండి. అదేవిధంగా మీరు ఒక దృష్టి తీసుకొచ్చారు ఇవాళ, ఎందుకంటే కన్జ్యూమబుల్స్, డెంటల్ మెటీరియల్స్ సప్లై లేదు, మీకే స్థానికంగా తీసుకోమని చెప్తున్నారు. ఆ టెండర్ విధానం ఆలస్యం అవుతుంది కాబట్టి మాకు సెంట్రలైజ్డ్ సిస్టమ్ సిస్టమ్ ఉంటే, సప్లై సిస్టమ్ ఉంటే బాగుంటుంది ఏపీఎంఎస్ఐడిసి ద్వారా అన్నారు. ఇతర టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ఏ రకమైన ప్రొసీజర్ ఫాలో అవుతున్నారో చూసి దానికి అనుబంధంగా ఇతర రా టీచింగ్ హాస్పిటల్స్లో ఉంటున్న డెంటల్ హాస్పిటల్స్కి, అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ డెంటల్ హాస్పిటల్ కడపకు కూడా ఒక సెంట్రలైజ్ సిస్టమ్ తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తాం. తద్వారా రోగులకి సరైన సమయంలో మందులు అందాలి, సరైన సర్జికల్ ఎక్విప్మెంట్ ఉండాలి, సరైన ప్రొసీజర్స్ జరగాలి. చేస్తున్న సందర్భంలో వాళ్ళను ఓపికగా చూస్తూ, వాళ్ళను నవ్వుతూ మాట్లాడి వాళ్ళను ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్ పెంచేసి, అదే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చాం, ప్రభుత్వ ఆసుపత్రికి రావడం వల్ల మాకు వైద్యులు సకాలంలో వైద్యం అందించడమే కాకుండా మేము చెప్తున్న విషయాల్ని చెప్తున్న ఓపికగా వింటున్నారు, మాలో అవగాహన కల్పిస్తున్నారు, అదేవిధంగా సరైన వైద్యం కూడా అందజేస్తున్నారు అనే ఒక సాటిస్ఫాక్షన్ లెవెల్తో పోవాల్సి ఉంది. దీని గురించి మేము కూడా మీకు థర్డ్ పార్టీ ఒక ఇది కూడా పెడతాం, థర్డ్ పార్టీ విజిలెన్స్ ఇది కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఆసుపత్రుల్లో మీకు మౌలిక సదుపాయాలు, ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేకుండా ఓపీ సర్వీసులు ఎలా పెంచాలి, ఎలా వస్తూనే ఒక మంచి వాతావరణంలోకి వచ్చాలని రోగులు కనిపించాలి అనే విషయం మీద కూడా ఒక థర్డ్ పార్టీ సర్వే చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఫీడ్బ్యాక్ సిస్టమ్ను డెవలప్ చేసుకోవాలి. మన దగ్గరకు వస్తున్న రోగులు మన ఆసుపత్రి గురించి ఏమనుకుంటున్నారు, మనం అందించే వైద్యం గురించి ఎలా భావిస్తున్నారు, వాళ్ళు వెళ్తున్నప్పుడు సంతోషంగా వెనక్కి వెళ్తున్నారా లేదా అని ఒక అనలైజ్ చేసుకొని తదనుగుణంగా మనకి ఎక్కడన్నా పొరపాట్లు, కొరతలు ఉంటే ఆ గ్యాప్స్ని ఫిల్ చేసుకుంటూ మరింత మెరుగుపరుచుకునే దిశగా ప్రయత్నాలు కూడా చేయాలనే ఉద్దేశ నేను ఇవాళ సిబ్బందికి ప్రిన్సిపాల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ ఈ కడప జిల్లాలో ఈ సమీక్ష సందర్భంగా ఇంకా అనేక రకాలైన కొరతలు వచ్చే అవకాశం ఉంది. మాకు తెలిసిన కొన్ని విషయాలు, అందుకనే సమీక్ష చేస్తే ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఫ్యాకల్టీ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పారామెడిక్ నర్సింగ్ స్టాఫ్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, ఎంఎన్ఓస్ దగ్గర నుంచి ఎఫ్ఎన్ఓస్ దాకా కావాలని చెప్తున్నారు. ఓటీలో టెక్నీషియన్స్ లేదనే విషయం కూడా చెప్తున్నారు. టీడీ ఎకో టెక్నీషియన్స్ లేరు, అటెండెన్స్ లేరు, స్వీపర్స్ లేరు, సెక్యూరిటీ గార్డ్స్ లేరు, సిఎస్ డాక్టర్స్ కొరత ఉంది, స్టాఫ్ నర్సెస్ కొరత ఉంది, క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్ కొరత ఉంది, అనస్థీషియన్ టెక్నీషియన్స్ కొరత ఉంది. ఇన్ని రకాల కొరతలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటి కూడా అతి త్వరలోనే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా రిక్రూట్ చేసుకొని దీన్ని పూర్తి స్థాయి ప్రతిష్టాత్మకంగా నేను చెప్తున్నప్పుడు దీన్ని పూర్తి స్థాయి ప్రతిష్టాత్మకమైన జీజీహెచ్గా రిమ్స్ని మార్చే ప్రయత్నం ఖచ్చితంగా ప్రభుత్వం అతి తొందరలో చేస్తుంది. అయితే నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మీ గత నేను రాజకీయ విమర్శలు చేయట్లేదు, కానీ గత ఐదు సంవత్సరాల పాలన కారణంగా పది పదకొండు లక్షల కోట్లు దాదాపు రాష్ట్ర ప్రభుత్వం మీద అప్పు ఉంది. మన రెవెన్యూ సోర్సెస్ నుంచి, రిసోర్సెస్ నుంచి వచ్చే డబ్బు జీతాలకి, పెన్షన్లకు పోతుంది. డెట్ సర్వీసింగ్కి వడ్డీ కట్టాల్సిందే సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్లు ఉంది. ఇట్లాంటి ఆర్థిక పరిమితులు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా కొద్దిగా దార్శనికత కలిగిన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అతి తొందరలోనే కేంద్రంలో ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్ స్టెబిలిటీ కాస్త వచ్చిన తర్వాత వీటి అన్నిటి మీద కూడా అంటే తక్షణం చేపట్టాల్సిన వీటిని ప్రభుత్వం చేపడుతుంది. అయితే ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ అతి ఎక్కువ ఉన్న వాటి మీద అతి త్వరలోనే ఒక మధ్యకాలిక దీన్ని యాక్షన్ ప్లాన్ కూడా పెట్టుకున్నాం, మిడ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా మేము పెట్టుకున్నాం. దాని ద్వారా అతి త్వరలోనే ఈ కొరతలన్నీ తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.